V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. విశాఖలో తలసేమియా
థాలసీమియా రన్లో పాల్గొన్న వాళ్ళకి, అట్లానే వైజాగ్ నివాసులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
చంద్రబాబు నాయుడు భువనేశ్వరి మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఈ థాలసీమియాలో రన్లో మీరు పాల్గొనటం ఇది ఒక అవేర్నెస్. థాలసీమియా అనే ఒక జబ్బు చాలామందికి తెలీదు, మాకే తెలీదు. బ్లడ్ బ్యాంక్కి ఒక అవసరమైన వ్యక్తి వచ్చినప్పుడు, ఒక స్త్రీ తన బిడ్డతో వచ్చినప్పుడు కానీ మాకు తెలిసింది ఇది చాలా అవసరమని. అట్లా ఈ థాలసీమియా అనేది చాలామందికి తెలీదు. ఈ థాలసీమియా రన్ అనేది ప్రజలు తెలుసుకోవటానికి, what is this about, ఇది దేని గురించి, ఎవరికి వస్తుంది ఇది, it is a genetic disorder. ఎంత మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసినా కూడా వాళ్ళకి బ్లడ్ తగ్గుతూ ఉంటుంది. అట్లా ఆ పేషెంట్స్కి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు తగ్గినప్పుడు ఎమ్మటే మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది చేస్తుంది. అట్లానే వాళ్ళు ఊపిరి పీల్చుకోవటం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అట్లానే ఆ మందులు కూడా చాలా ఖరీదైంది పేద ప్రజలకి అవి వాళ్ళు తీసుకోవటం, కొనుక్కోవటం కానీ. అందుకే మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఇది తెలియజేయటానికి, రేపు కూడా మేమేమన్నా చేసినప్పుడు ప్రజలకి తెలియటానికి what is ఈ థాలసీమియా వ్యాధి గురించి అనేది మా ఎన్టీఆర్ ట్రస్ట్ అందుకే ఈ థాలసీమియా రన్ ముందుకు తీసుకెళ్ళింది. సో అందరికీ మీరు ఈ రన్నే కాదు, రేపు ఎవరైనా బాధ్యతలు ఉన్నప్పుడు మీరందరూ ముందుకొచ్చి వాళ్ళకి సహకారపడాలని నేను కోరుతున్నాను. నమస్కారం.